శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు తల్లి, వెంటనే ఈ ముడుపును తాకు, నీ జీవితంలో రాబోతున్న అదృష్టం గురించి వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ముందుగా నువ్వు ఏదో చెప్పాలి అనుకుంటున్నావు కదా, నీ మనసులో ఉన్నటువంటి మాట గురించి చెప్పు తల్లి. బాబా, నువ్వు కరుణామయుడవని మా అందరికీ కూడా తెలుసు. ఎవరైనా కానీ బాధపడుతూ ఉంటే నువ్వు అసలు చూస్తూ ఊరుకోవని కూడా తెలుసు. అయితే ఏ రూపంలో అయినా కానీ నువ్వు తప్పకుండా ఏదో ఒక సహాయం అందించడంలో ముందు ఉంటావని కూడా తెలుసు. నువ్వు ప్రత్యేకంగా మాకు నిరూపించుకునే అవసరం లేదు బాబా. ఎందుకంటే నీ సహాయాలను, అనుభవాలను నేను ఎన్నో పొందాను, పొందుతూనే ఉంటున్నాను. నిజంగా నీ ప్రేమ అనివార్యం బాబా. నువ్వు చూపే ప్రేమ వల్ల మాకు ఇంకా జీవితంపై కాస్తైనా ఆశ కలుగుతుంది. చుట్టూ మాతో మాట్లాడేవారు ఎందరో మనుషులు ఉన్నప్పటికీ కూడా వారి ప్రేమలో, వారి మాటల్లో అయినా సరే కపటం ఉంటుందేమో గాని నీ ప్రేమలో మాత్రం కపటం అనేది ఉండదు తండ్రి. అందుకే కొందరి మనుషులతో మాట్లాడడం కంటే నాలో ఉండేటటువంటి నీతో మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది బాబా. నాకు ఏం కావాలో నాకన్నా ఎక్కువగా నీకే తెలుసు. నేను ఎప్పుడు కూడా దేనికి భయపడ్డం, ఎక్కువగా ఆలోచించడం కూడా మానేశాను. ఎందుకో తెలుసా బాబా? కేవలం నువ్వు చెప్పినటువంటి మాటలు విని ఎక్కువ ఆలోచనలు పెట్టుకోవడం లేదు తండ్రి. ఇకపోతే నాకు నీ మీద నమ్మకం ఉంది బాబా. నాకు నువ్వు అండగా ఉంటావని, నాకు ఎప్పుడు కూడా నా సాయి ఎన్ని కష్టాలు వచ్చినా సరే నన్ను విడవని పూర్తి నమ్మకం ఉంది. నేను ఎప్పుడు కూడా ఇలా అనుకుంటూ ఉంటున్నాను తెలుసా తండ్రి. ఆయనకు తెలియదా నాకు ఏమి ఇవ్వాలో, ఏం కావాలో అనేది? సమయం వచ్చినప్పుడు నా బాబా అన్నీ కూడా నాకు తప్పకుండా ఇవ్వడా అనేటటువంటి ఒక మంచి మనసుతో అయితే నాకు నేను నచ్చజెప్పుకుంటూ ప్రయత్నిస్తూ వస్తున్నాను. అనారోగ్యం దెబ్బతిన్నప్పుడు ధన సహాయం కోసం ఇంటి ఆర్థిక పరిస్థితి సైతం నువ్వు అర్థం చేసుకున్నంతగా నన్ను ఈ లోకంలో ఎవ్వరూ కూడా అర్థం చేసుకోలేదు తండ్రి.
అలాగే అడుగడుగున కూడా నీ సహాయాన్ని నేను కల్లారా చూశాను, చూస్తూ ఉన్నాను కూడా. అలాగే ప్రత్యేకించి నీ లీలలను మననం చేసుకుంటూ ఉంటే నన్ను నేనే మర్చిపోతూ ఉంటున్నాను తండ్రి. ఎవరైనా కానీ నీ గురించి చెప్తున్నా అలా వింటూనే ఉంటున్నా చాలు, నాకు జీవితానికి ఇంకేం కావాలి అనిపిస్తుంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ నీతో ఎంతో అనుబంధం, భక్తి, ప్రేమ ఏర్పడ్డాయి. ఇదంతా కూడా నాకు నువ్వు పెట్టినటువంటి భిక్ష బాబా. నా కుటుంబాన్ని సైతం నువ్వు ఎంతో ఆప్యాయంగా ఆదుకుంటూ వచ్చావు. కరుణామయుడు అనేటటువంటి నీ పేరును సార్థకం చేసుకున్నావు తండ్రి. అలాగే ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు. నీపై నిండుగా భక్తి భావాన్ని తప్ప ఇంకేమీ ఇవ్వలేను. నా నమ్మకాన్ని, ధైర్యాన్ని సకలం నువ్వే బాబా. కేవలం కొంతమంది మంచితనం కంటే ఎక్కువగా అతి మంచితనం వల్ల జీవితంలో కొందరు పూర్తిగా చేతులు మోసపోయాను. మోసపోయినా కూడా నాకు అంతా మంచి జరిగిందని అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? వారేమిటో వారి స్వభావం ఏమిటో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. అలాంటి వారిని చూస్తూ నిజంగానే సహాయం కోరి మంచి వారిని కూడా నమ్మాలంటే చాలా భయంగా ఉంది తండ్రి. నిజం చెప్పాలంటే ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్కలా మనిషి బలం ఉంటుంది కదా. ఒకరికి శారీరక బలం ఉండొచ్చు, కొంతమందికి బుద్ధి బలం ఉండొచ్చు. వీటన్నిటినీ కూడా కావాల్సింది మానసిక బలమే కదా తండ్రి. మరి వాటిని కూడా కావాల్సిందే ధైర్యం. ఇది ఇంకా చాలా ముఖ్యం. ఇది ఒక ధర్మంగా నీతి నిజాయితీతో ఉండే వారికి మాత్రమే సాధ్యం. కాబట్టి ఇవన్నీ కూడా నాలో ఉన్నాయని నేను గర్వంగా ఉంటున్నానని బాగా నిరూపించావు. అలా ఉండే వారి వెనక అండగా ఉండి నడిపిస్తాననే నమ్మకాన్ని కూడా నాకు పూర్తిగా కల్పించావు తండ్రి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? జీవితంలో కొందరు మంచితనం అనే ముసుగు ధరించి వారి స్వార్థం కోసం, వారి అవసరాల కోసం మన ద్వారా సహాయం పొంది కూడా మనల్ని ఊహించిన విధంగా దెబ్బ కొట్టి మనసు ఎటూ కదపలేనటువంటి పరిస్థితిని తీసుకువస్తారు. అందులో నేను కూడా చిక్కుకున్నాను తండ్రి. అయినప్పటికీ నేను నిండా మునిగిపోయినా నాలో ఉన్నటువంటి ధైర్యమే, నాకు నీపై ఉన్నటువంటి నమ్మకమే నాకు ఈరోజు శ్రీరామ రక్షగా నీ వెన్నంటే నిలిచింది. చేసినటువంటి మంచి ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడుతుందనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను తండ్రి. ఇవన్నీ నీకు కృతజ్ఞత భావంతో చెప్తున్నటువంటి మాటలే బాబా. కానీ నా జీవితంలో ఎన్నో కోల్పోయాను, డబ్బు కోల్పోయాను, కొందరి వల్ల జీవితమే కోల్పోయాను తండ్రి. నా అనుకున్న వారిని దూరం చేసుకున్నాను. నేను కష్టపడి దాంట్లో వచ్చినటువంటి లాభాలను దూరం చేసుకున్నాను. ఇన్ని నాలో కోల్పోయినా సరే ఈ ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇలా మిగిలే ఉన్నాయని అనుకుంటున్నాను బాబా. ఇదంతా కూడా నిన్ను నువ్వు దూరం చేశావు కదా. ఎప్పుడైనా నిన్ను నిందించానా? నిందించలేదు కదా. ఎందుకంటే అవన్నీ కూడా శాశ్వతం కాదని నాకు బాగా తెలుసు తండ్రి. ఆ వ్యామోహంలో నేను చిక్కుకోవాలని అనుకోవడం లేదు. కాబట్టి వాటి గురించి నేను ఎక్కువగా ఆలోచించడం లేదు. నువ్వు నన్ను పరీక్షిస్తావని నాకు తెలియదా ఏమిటి? ఎన్నో మంచి రోజులు ఇచ్చావు, అడగకుండానే నాకు ఎంతో సహాయాన్ని చేశావు, నాకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చావు.
మంచి ఆలోచన జ్ఞానాన్ని కూడా ఇచ్చావు. ఇవి చాలా బాగా నాకు నేను మరలా పోగొట్టుకున్నవన్నీ కూడా నీ దయతో మళ్ళీ నేను మొదలు పెడుతున్నాను తండ్రి. నా కోసమే కాదు, నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబం కోసం కూడా నీకున్నటువంటి విష పరిజ్ఞానానికి కూడా గర్వపడుతున్నాను బిడ్డ. నన్ను అందరూ పూజిస్తారు, నమ్ముతారు, కానీ అతి కొద్ది మంది మాత్రమే నీలాగా నిజాయితీగా ఉంటారు బిడ్డ. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. నీ జీవితంలో నీకు అన్ని రకాల అనుభవాలను ఇచ్చాను. కొన్ని రోజులు ఆనందంగా గడిపేటటువంటి రోజులు పరిచయం చేశాను. కొన్ని రోజులు సమస్యలతో నిండి ఉన్నటువంటి రోజులను పరిచయం చేశాను. అవన్నీ కూడా నువ్వు సహనంగా భరించావు బిడ్డ. ఎంత నష్టం వాటిల్లినా దానినే తలుచుకుంటూ కృంగిపోకుండా, ఎవరిని నిందించకుండా నువ్వు పునఃప్రారంభించాలి అనుకుంటున్నావు చూడు, అది చాలా గొప్ప విషయం. దానికి నీకు మంచి రోజుతో ఏమీ కూడా సంబంధం లేదు. దానికి మంచి రోజుతో సంబంధం లేదనుకున్న క్షణమే నువ్వు దానిని ప్రారంభించావు బిడ్డ. దాని గురించి మీ ఇంట్లో ఉన్నటువంటి వారి గురించి కూడా కొన్ని కొన్ని సమస్యల వల్ల నువ్వు ఎన్నో రోజులుగా ఇబ్బందుల పాలు అవుతున్నావు. కాబట్టి అవన్నీ కూడా ఇంట్లో వారితో చర్చించకుండా నువ్వు ఏదైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నావో దాని యందే నువ్వు పూర్తిగా విజయం సాధిస్తావని నువ్వే అన్నావు కదా. ఏదైనా కానీ నీ దయతో నేను తప్పకుండా సాధిస్తానని, నీవు సాధించే వరకు నీ వెనకే నీ ఉండి నా అండదండలతో నువ్వు పూర్తి విజయాన్ని అందుకున్నంత వరకు నా సహకారం నీకు పూర్తిగా ఉంటుంది బిడ్డ. నువ్వు ఊహించినటువంటి అనుభవాన్ని తప్పకుండా పొంది తీరుతావు. ఇప్పుడు నీకు అన్ని అనుభవాలు ఎలా స్వీకరించాలో బాగా అర్థమైంది కదా. ఇక నుంచి నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు. మోసంతో కావచ్చు, మాటలతో కావచ్చు, దేనితో అయినా సరే కావచ్చు, నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు బిడ్డ. అలాగే నీ విజయాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనా సరే నువ్వు సత్య మార్గాన్ని అనుసరించావు. నీ జీవితం కూడా నీకు అంత అనుకూలంగా మారిపోతుంది. రాబోయేటటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలతో నీ జీవితం చాలా మంచి మార్పులు వస్తాయి. అనుకోనటువంటి లాభాన్ని చూస్తావు. కేవలం నీ స్వార్థం కోసం నీ గురించి, మీ కుటుంబం గురించే కాకుండా మీ చుట్టూ ఉన్నవారి గురించి కూడా ఆలోచించేటటువంటి గొప్ప గుణం, మంచి మనస్తత్వం నీది బిడ్డ. అలాంటిది వారికి ఎలాంటి కీడు జరగదు. ఒకవేళ జరిగినా కూడా ఈ సాయి చూస్తూ ఊరుకోడు. అతి త్వరలోనే నీ కోసం ఒక బహుమానం సిద్ధంగా ఉంచాను బిడ్డ. అది తప్పకుండా నీ చెంతకు వస్తుంది. నీ ప్రేమకు అలాగే నీ ఓర్పుకి నేను బందీని అయిపోయాను. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడవద్దని అంటున్నాను కదా. అలాగే నీకు కూడా నేను మాట ఇస్తున్నాను బిడ్డ, నీ శ్రమ ఏది కూడా వృధాగా పోనివ్వనని. అలాగే నీ జీవితం పట్ల ఎంత మంచి భావన ఏర్పడింది కాబట్టి ఇంకా నీ జీవితం అంటే ఏమిటో, ఆ జీవితంలో నువ్వు అనుభవించాల్సింది ఏమిటో అవన్నీ కూడా నీకు ముందు ముందు రోజుల్లో తప్పకుండా తెలుస్తాయి బిడ్డ. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉంటున్నావో అంతే సంతోషంగా ముందు ముందు రోజులన్నీ కూడా గడపాలని నీ సాయిని నేను కోరుకుంటున్నాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ముడుపు తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.